మాట్లాడతారో తెలుసుకోవాలని మాకు చాలా ఉత్సాహంగా ఉంది.
సుమ గారు, నేను అసలు ఎక్స్ట్రోవర్ట్ని కాదు సుమ గారు.
మరి అన్ని రీల్స్ చేశారు.
తప్పక.
They paid, no?
They paid.
Correct, that's why I also do. Okay Vishnu garu, with your permission and without your permission మేము ఒక గేమ్ ఇప్పుడు ఆడబోతున్నాం. యా, అంటే ఏం లేదు, జస్ట్ ఒక టాపిక్ ఇస్తాము, మీరైతే ఏం చెప్తారు దాని గురించి, నిహారిక ఏం చెప్తుందో ఒకసారి విందాం, ఓకేనా?
Okay.
Ready? Topic friends.
Okay.
నేను స్టాప్ అన్నప్పుడు అటు నిహారిక మాట్లాడాలి, ఓకేనా?
ఓకే.
మీరు కొంతసేపు, తను కొంతసేపు. Ready? Friends, topic friends.
Friends. Friends గురించి చెప్పాలి అప్పుడు.
Yes.
Friends అనేది చాలా ఇంపార్టెంట్ లైఫ్లో. ఎందుకంటే ఏమన్నా చేయొచ్చు friends.
Yeah, Niharika.
వాళ్ళతో కలిసి ఒక మిత్రమండలి లాంటి సినిమా తీయొచ్చు. అది అక్టోబర్ 16th రావచ్చు. వాళ్ళందరూ కలిసి ఆ సినిమాకి వెళ్ళొచ్చు. అండ్ ముస్తఫా Mustafa
Vishnu garu.
friends ఉంటే, ఫ్రెండ్స్ ప్రొడ్యూసర్స్ అయ్యారంటే మనకి చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. అలాగే డైరెక్టర్స్ అయ్యారంటే మంచి మంచి క్యారెక్టర్స్ పడతాయి.
నిహారిక.
చూసారు కదా, మా డైరెక్టర్లు కూడా ముగ్గురు నలుగురు వచ్చారు ఈరోజు. సో ఫ్రెండ్షిప్పే ఎక్కాల్సిన షిప్.
Topic change, film industry. Niharika.
కొత్త అండి, ఆయన స్టార్ట్ చేస్తే బెటర్ అనుకుంటా.
ఫిలిం ఇండస్ట్రీ కొత్త, మీరు చూస్తున్నారు కదా ఫిలిం ఇండస్ట్రీని మీరు చాలా సంవత్సరాల నుంచి, అది కూడా చెప్పొచ్చు.
అవును, యా బాగుంటుందండి చాలా.
విష్ణు గారు.
Film industry, Telugu film industry.
Telugu film industry.
ఆ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ చాలా మంచిది. ఎందుకంటే తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు నాకు. చాలామంది డైరెక్టర్లు కూడా ఫ్రెండ్స్ ఉన్నారు.
Niharika.
నేను ఇప్పుడిప్పుడే చేసుకుంటున్నాను ఫిలిం ఇండస్ట్రీలో ఫ్రెండ్స్. నాకు ఒక ముగ్గురు ఉన్నారు. నా స్పీచ్ నా గేమ్ కూడా వినట్లేదు. ఆ ముగ్గురు సెల్ఫీలు తీసుకుంటున్నారు నా ఫోన్లో నేను లేకుండా. వాళ్ళ ఇదే ఫ్రెండ్షిప్ అంటే ద్రోహి.
ఓకే, ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ అండి, మీరు ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటూ చెప్పాలి.
నేను మామూలుగా
ఓకే, చూడలేరా?
చూడలేనండి. అంటే మామూలుగా నేను షూటింగ్లోనే చూడలేను నేను, ఇంకెక్కడంటే. కానీ చూసినట్టు మీకు అనిపించి ఇలా చేస్తా.
ఓకే
నేను కూడా అటు చూస్తానండి.
అటక్కర్లేదు, ఇలా చూడండి.
చీట్ షార్టా ఎటు? Okay,
Okay.
okay, last and final topic, pre release events.
Pre release events చాలా
చూస్తున్నా.
ప్రీ రిలీజ్ ఈవెంట్స్ చాలా బాగుంటాయి.
అవునండి,
ఎందుకంటే ఈవెంట్ అయిపోయిన వెంటనే సరదాగా బయటికి వెళ్తాం ఫ్రెండ్స్ అందరం. సో ఆఫ్టర్ పార్టీలు చాలా బాగుంటాయి.
Niharika.
వాళ్ళే నా ఫ్రెండ్స్ కూడా కాబట్టి మేమందరం కలిసి బయటికి వెళ్తాం అని ఆయన చెప్తున్నారు. కానీ అది జరుగుతుందో లేదో తెలీదు.
చాలండి, నాకు అర్థమైందండి. మీ ఇద్దరికి ఏ టాపిక్ ఇచ్చినా టాపిక్ ఫ్రెండ్స్కే వస్తుంది మళ్ళీ.
అంటే మిత్రమండలి కదండి.
ఆవు వ్యాసం లాగా ఉందండి ఇది.
సో
Thank you, thank you so much.
thank you.
And ఇప్పుడు ఎవ్రీబడి.